హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు మంగళగిరిలో ఎలక్షన్ల హడావిడి ఎలాగుంది అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
ycp గెలిచింది.
ycp గెలుస్తా అనుకుంటారా? ఎందుకని ycp గెలుస్తా అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మన ycp ప్రభుత్వం జనానికి ycp ప్రభుత్వం జనానికి పథకాలు పెట్టింది. ప్రజలుగా అందరూ బాగా చూసుకున్నారు. ఎవరికి ప్రతి ఇంటికి ఎవరింటికి వెళ్ళినా కానీ మాకు ఏదో ఒక పథకం వచ్చింది అంటున్నారు. అమ్మ ఒడియో, ఆసరా పథకము, చేనేత ఇక కార్మికులు ఇచ్చారు 4000 రూపాయలు ఉన్నాయి. అన్నీ ఏ రకంగా అన్నా కానీ పథకాలు 10 ఇంటికి పథకాలు వెళ్ళినాయి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎలా అభివృద్ధి చేశారు మంగళగిరిని?
ఆర్కే గారు నెంబర్ 1 అండి, బాగా చేశారు. ఏంటి ఏ పనైనా కానీ ప్రతి ఎవరు వెళ్ళి ఇదండి మా సమస్య అంటే సమస్యలు పరిష్కారం చేశాడు. మంగళగిరి కానీ మంగళగిరి రూరల్ కానీ బాగా డెవలప్మెంట్ చేశారు. ఆఖరికి పొలాలకు వెళ్ళే రోడ్లు, డొంక రోడ్లు కూడా పోశారు, బాగా చేశారు.
అంటే రీసెంట్గా మనం చూసుకుంటే ఆర్కే గారు వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. మళ్ళీ కాంగ్రెస్కి కూడా రాజీనామా చేసి వైసీపీలోకి వచ్చారు కదా, ఎందుకని అలా పార్టీ మారుంటారు అసలుకి?
అది మనకు తెలియదు, వాళ్ళ ప్రాబ్లాలు ఏముండదు మనకు తెలియదు. కానీ ఆర్కే గారు వస్తే మాత్రం మాకు బాగా ప్లస్, వైసీపీకి మంచి
కానీ ఇక్కడ ఇన్ఛార్జిగా చిరంజీవి గారు ఉన్నారు కదా, తన పాత్ర ఎలాగుండిద్ది అనుకుంటున్నారు?
బాగానే ఉండుద్ది, గెలుస్తారు. ఇప్పుడు ఆర్కే గారు కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి ycp పార్టీ పరంగా మన గంజి చిరంజీవి గారు గెలుస్తారు.
కానీ లోకేష్ గారి పాత్ర ఎలా ఉండిద్ది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకుంటారండి. ప్రజలు ఎక్కువగా వైసీపీకే అనుకూలంగా ఉన్నారు.
అంటే లోకేష్ గారు మంగళగిరిలో బాగా డెవలప్మెంట్ చేశారు, ఆడవాళ్ళకి కుట్టు మిషన్లు ఇచ్చారంటారు, అంటే యువతకి ఏమన్నా వాలీబాల్ కిట్లు, బ్యాట్మెన్స్, టిఫిన్ బళ్ళు బళ్ళు ఇవ్వటం కానీ అలాంటివి చేశారంటున్నారు కదా.
ఇప్పుడు అలాంటివి ఇస్తే ఉపయోగం లేదుగా. ఆయన IT శాఖ మంత్రిగా ఉండి మంగళగిరి డెవలప్మెంట్ ఏమీ చేయలేదు. ఇక్కడ ఈ రాజధాని ఇక్కడ ఉన్నారుగా, గతంలో ఉన్నారు.
IT శాఖగా మా ఉంది. ఓకే ఓకే.
2019కి ముందు IT శాఖ మంత్రిగా చేశారు. చేసి మంగళగిరి ఏరియా డెవలప్మెంట్ ఏమీ చేయలే.
ఈసారి మంగళగిరిలో టీడీపీ జెండా ఎగరేస్తాం అంటున్నారు కదా గట్టిగా.
అది జరగదండి, గెలవరు, ycp వచ్చింది.
పోయినసారి మంగళగిరిలో 4000 మెజార్టీ ఏమో వచ్చింది, 5000 చిల్లర.
5,000 చిల్లర
ఈసారి ఎన్ని వస్తుంది అనుకుంటున్నారు?
వస్తాయి అంతే, కనీసం 10,000 లోపు వస్తాయి. నా అభిప్రాయం అయితే 5-6 వేలతోనే సరే 1000 ఓట్లు సరే గెలుస్తారు, ycp గెలిచిద్ది నా అభిప్రాయం.
ఓకే, జగన్ గారి పరిపాలన ఎలాగుందంటారు ఒక మాటలో?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందండి. పోయినసారి 151 వచ్చినాయి కదా వైఎస్ఆర్సీపీకి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
అన్నీ రావు, కానీ ప్రభుత్వం ycp ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా
అంటే ఇప్పుడు జగన్ గారు ఒక్కలే సింగిల్గా వస్తున్నారు కదా, అటు పక్క చూస్తే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు, లోకేష్, షర్మిల కూడా ఇంచుమించు వాళ్ళకెళ్ళే ఉంది కదా, వాళ్ళందరూ ఒక పక్క ఉన్నారు, జగన్ గారు సింగిల్గా ఒక పక్క ఉన్నారు కదా, గెలుస్తారంటారా?
వాళ్ళకే అనుకూలం. అవును, ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే ఏదైనా కానీ అన్న పథకాలు చెప్పిన మాట పథకాలు అమలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడిని ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఆయన గతంలో కూడా ఏం చేసింది లేదు. ఏంటి వాళ్ళకి ఇప్పుడు కూడా ధైర్యం చాలకే కదండి ఈ బీజేపీ దగ్గరికి వెళ్తున్నారు. గెలుస్తామని నమ్మకం ఇప్పుడు కూడా లేదు. లేదు కాబట్టి వాళ్ళు బీజేపీ దగ్గరికి వెళ్తున్నారు పొత్తు పెట్టుకోవడానికి. ఇప్పుడు గతంలో 2019 18, 19లో బీజేపీని అసలు ఒక దేశ ప్రధాని మా రాష్ట్రానికి రావద్దని చెప్పి అన్నోళ్ళు.
ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. ఈరోజు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని మేము పొత్తు పెట్టుకుంటే మా దగ్గర కలవమని అంటున్నారు. వాళ్ళకి ధైర్యం లేదు, గెలుస్తామని నమ్మకం లేదు, ధైర్యం లేదు.
ఓకే, 2024లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
వైసీపీ జగన్ గారు సీఎం అవుతారు.
ఓకే ఓకే, thanks అండి. Thanks బాబు.
ప్రజల గురించి మటుకు జగన్మోహన్ రెడ్డి గారు మా బాగా చేస్తున్నాడు తల్లి, సూపర్గా ఉంది.
ఓకే, మరి దిగిపోయే టైంకైనా 3000 పెన్షన్ ఇస్తున్నారని చెప్పి అంటున్నారు కదా.
ఇచ్చారు తల్లి, 5,000 కూడా పెంచాడు.
ఓకే.
ఏం లేని వాళ్ళకి ఇస్తున్నాడు, ఇంకా పెంచుతాను ఇంకా పెంచుతాను అంటున్నాడు తల్లి, ఇస్తున్నాడు. పెంచినాక ఇంక ఇస్తారు కదా, తప్పదు కదా. ఈ నెల రేపు వస్తాయి 5,000. మాకు 3,000 ఇచ్చాడు, మేమేం పని చేయలేము. మరి రోజుకు 100 రూపాయలు వచ్చినట్టే కదా, ఆయన గురించి మేము తింటున్నాము.
అంటే అభివృద్ధి చేయకుండా ఈ యొక్క సంక్షేమ పథకాల్ని పెట్టేశారు అంటున్నారు కదా.
అభివృద్ధి ఏముంది తల్లి? తల్లి అభివృద్ధి అంటే ఒక్కసారిగా అన్నీ పెట్టుకున్నాడు పాపం, పథకాలు అన్నీ చేశాడు తల్లి, చేసి అనుకున్నవన్నీ చేశాడు. మరి అవతల పార్టీ ఎవడు చేయలే, వాడిపోయావు. ఏం చేశాడు, గెలిచాడు. ఇప్పుడు అభివృద్ధి పనులు అంటే ఇక గెలిస్తే, ఇప్పుడు ఉందా చూసావు, నెక్స్ట్ గెలిస్తే సూపర్గా చేస్తాడు, దేవుడు లాంటి వాడు మాకు.
మద్యం నిషేధిస్తానని చెప్పి మద్యం ధరలు పెంచేసి దాంట్లో దోపిడీ చేసుకున్నారని చెప్పి అంటున్నారు కదా.
కరెక్టా తల్లి? మరి ఆయన చేసిన పనేగా ఆయన చేసింది. అది కాదు, ఆయన ఏమన్నాడు, అందరు తాగొచ్చు అన్నాడు. సరేనన్నాడు, ఏమన్నా తీసేయకూడదు, ఏదైనా చెబితేనే తిడుతున్నారు. కాబట్టి ఏం లేదు తల్లి, అమ్మా ఏం
రాజధాని చేస్తానని చెప్పి 3 రాజధానులు చేశారు కదా, దాని గురించి మీరు ఏమంటారండి?
అది అంటే ఒకటి తల్లి, ఇప్పుడు ఇది అయితే ఒకటి చేస్తాడు చేస్తాడు. అయితే ఏమన్నాడు, ఇది అది మూడు అన్నాడు, ఇది తీసేయరా తల్లి, నాకు తెలిసిన వరకు తల్లి.
మూడు రాజధానులు అన్నాడు, ఓకే అంటలేదు, కానీ మూడు రాజధానులు ఒక్క విట్టుకు కూడా ఎందుకని పెట్టలేదు అంటావు అసలు?
రైట్. ఇటుకి ఎందుకు పెట్టేదంటావా? కానీ కొన్ని పనులు అవుతున్నాయి కమ్మా, కొన్ని విశాఖలో కూడా చేస్తున్నాడు కదా తండ్రి. ఏం లేదు, అదేలే ఆడా చేస్తున్నాడుగా.
ఓకే, రీసెంట్గా మనం చూసుకుంటే వైవి సుబ్బారెడ్డి సో వైవి సుబ్బారెడ్డి గారు కూడా హైదరాబాదే రాజధాని అని చెప్పి కొనసాగిస్తున్నాం అని చెప్పేసి అన్నారు.
సరేలే చెప్పు
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అన్నారా? అది నాకు తెలియదు అన్నమాట. అయితే అయ్యా అయ్యా
అసలు ఓకే, వన్ వాళ్ళు ఏపీలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? నెక్స్ట్
అదే రేపు నెక్స్ట్
ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదే లేదండి, మాకు జగన్ గారి మీద ఉందయ్యా అది రైట్.
Okay, thank you. Okay, bye బాబాయ్. నేను కనపడతలేదుగా, అటు కెమెరా చూడండి. హాయ్ బాబాయ్, ఇప్పుడు ఏపీలో ఏ గవర్నమెంట్ వచ్చింది అనుకుంటున్నారు?
హాయ్. జగనన్న వస్తాడండి.
జగన్ అన్న వస్తారా? ఎందుకని జగన్ అన్న వస్తారు?
కరోనాలో కూడా కొన్ని వస్తువులు జనాలకు అందజేయడం అవి ఇవి చేశారు. మరి అంతటి కరోనాకు 3 నెలలు అన్నీ ఆగిపోయినాయి. అలాంటి టైంలోనే ఆడవాళ్ళకి కానీ దేనికైనా అందరికీ పిల్లలకి కానీ దేనికైనా డబ్బులు పంచుతున్నారు. మరి ఇంకా అలాంటి వాళ్ళకి ఓటు వేయకపోతే ఇంకెవరికి వేస్తామండి?
కానీ సంక్షేమ పథకాలు మీకు అందున్నాయా?
అందుతున్నాయి కదండి. మనకే మనం పెట్టుకుంటే మనకు అందుద్ది. అందిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
మీకేం అందినాయి సంక్షేమ పథకాల్లో?
మేము ఏం పెట్టుకోలేదండి, ఏం పెట్టుకోలే.
ఏం పెట్టుకోలేదు.
కొంతమంది పెట్టుకున్నారు, ఇల్లు పెట్టుకున్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. అలాగా
మీరేం జగన్ గారు గెలుస్తారు అనుకుంటున్నారు? అటు పక్క చూసుకుంటేనేమన్నా చంద్రబాబు మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏమన్నా జగను ఎలాంటి అభివృద్ధి చేయలేదు ఉద్యోగాల్లో యువతకి అని చెప్పేసి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఉద్యోగాలంటే చదువుని బట్టి ఉద్యోగాలు. ఇక్కడే ఏపీలో చేయరు కదండి. చదువుకున్న వాళ్ళు ఫారెన్ వెళ్ళాలి అని లాంగ్వేజ్లు ఉంటాయి కదా.
జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారు కదా, గెలుస్తారంటవా?
నా అంచనాకి గ్యారంటీ గెలవచ్చు సార్.
గెలుస్తారంటవా సింగిల్గా?
ఇప్పుడు తాగుబోతోడికే మేలు చేయాలండి, ఆడవాళ్ళకి మేలు చేయట్లేదా, ముసలోళ్ళకి మేలు చేయట్లేదా?
మద్యపానం నిషేధం పూర్తిగా చేసే కానీ నేను ఓట్లు అడుగుతానన్నాడు కదా, చేయలేదు కదా మద్యపానం అనేది.
అది ఎవరూ చేయలేరండి. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా చేయలేరు.
ఎందుకని చేయరంటావు?
ఇక్కడ మద్యపానం నిదేశం చేస్తారు, నాటు సారా అమ్ముతారు. ఇంకా మద్యపానం నిదేశం ఏముందండి?
చేయకుండా ఉంటే బెటర్ అంటావు మద్యపాన నిషేధం.
ఇప్పుడు దాని మీద గవర్నమెంట్ నడిచిద్ది.
చంద్రబాబు మీద మీ అభిప్రాయం ఏంటి అసలుకి?
ఆయన ఉన్నప్పుడు బాగానే ఉందండి.
ఇప్పుడు మీరు చంద్రబాబు పరిపాలన చూసారు, జగన్ గారి పరిపాలన చూసారు కదా, ఇద్దరు ఎవరిది బాగా అనిపించింది మీకు?
వీళ్ళిద్దరమైన వైఎస్ఆర్ రాజశేఖర్ గారి పరిపాలన బాగుందండి.
అంటే ఆయన ఇప్పుడు లేరు కదా, జగన్ గారిది బాగుందా చంద్రబాబుది బాగుందా అంటున్నా నేను.
చంద్రబాబుదే బాగుంటుందండి, బాగుంటుంది.
జగన్ మీద చంద్రబాబుదే బాగుందంట. అంటే ఏ విధంగా బాగుందంటారు?
ఆయన వచ్చే అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఉంటాయి కదా, దానివల్ల ఆయన ప్రభుత్వం బాగుంది. ఇప్పుడు ఈ ముసలోళ్ళకి మాత్రం పెన్షన్లు అన్నీ ఇళ్ళకి వచ్చి ఇవ్వడం ఏ గవర్నమెంట్ చేయలే, అలాంటిది జగన్ గారు చేశారు.
జగన్ గారు చేశారంట. మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్లో?
జగన్ గారే గెలుస్తారు.
జగన్ గారు గెలుస్తారా? Okay, thank you.